హలో, మీ పేరు?
హాయ్ అండి, జ్ఞానేష్.
జ్ఞానేష్. స్టూడెంటా? ఏం చదువుతున్నారు?
BTech final year.
BTech final year. Okay, politics మీద ఐడియా ఉందా?
కొంచెం కొంచెం యా,
కొంచెం ఐడియా ఉంది. సో నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్ కదా మన ఏపీలో, సో ఏ పార్టీకి ఓటు అయిపోతున్నారు?
మేము అంటే జనరల్గా అందరూ యూత్ అందరూ జనసేనకి వేస్తారు కాబట్టి మేము కూడా అటువైపు వేస్తాం.
జనసేన అంటే టీడీపీ.
ఏలియన్స్ ఏలియన్స్ అది
ఓకే, సో ఇప్పుడు పొత్తు ముగ్గురికి ఉంది కాబట్టి టీడీపీ పార్టీ వస్తుంది.
ముగ్గురికి.
ఇప్పుడు నాకు ఒక డౌట్, పొత్తులో ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ సీఎం అవ్వలేరు, ఎందుకంటే ఆల్రెడీ మనందరికీ ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి యాజ్ యూజువల్గా చంద్రబాబు నాయుడు గారే సీఎం అవబోతున్నారు.
చెప్పండి. అవును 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 అవును
సో ఇప్పుడు మీరు ఓటు వేస్తున్నారు జనసేనకి, సో నెక్స్ట్ ఛాన్స్ కూడా జనసేనకి ఇస్తారా?
అవును. అంటే ఇప్పుడు సీఎం అయ్యారా అయ్యో అవ్వకపోయారని ప్రాబ్లం కాదు. మాకేమంటే కంపెనీస్ వచ్చాయా, డెవలప్మెంట్ వచ్చిందా, మేము మాకు మా ఇప్పుడు మాది లోకల్ శ్రీకాకుళం, వైజాగ్ వచ్చి చేసుకుంటే మాకు ఆటోమేటిక్గా దగ్గర అవుతుంది. సో అలా వచ్చిందా లేదా అని చూసుకోవాలి తప్ప సీఎం ఎవరు అయ్యారు అనేది మాకు డెవలప్మెంట్ చేశారా లేదా అనేది కావాలి మాకు.
ఓకే, ఇప్పుడు ఈ ఈ రా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
అవునండి అవునండి.
సో వన్ మంత్ తక్కువ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. ఈ ఫైవ్ ఇయర్స్లోనే IT minister Amarnath గారు ఏం చేశారు, అసలు ఏం కోల్పోయారు స్టూడెంట్స్?
స్టూ అంటే స్టూడెంట్గా ఇప్పుడైతే మాకు ప్రస్తుతానికి ఏ కంపెనీస్ వచ్చాయని తెలియదు, కానీ ఆల్రెడీ జీ ట్వంటీ సమ్మిట్ అయింది, థర్టీన్ ల్యాక్స్ ఎంతో థర్టీన్ ల్యాక్స్ క్రోర్స్ ఎంతో వచ్చాయని చెప్పారు. కానీ అది ఎక్కడ వచ్చాయని మాకు కరెక్ట్గా ఐడియా లేదు. సో చూడాలి మరి ఏం చేస్తాం.
యాజ్ ఎ బీటెక్ స్టూడెంట్గా కంపెనీస్ the most important మీకు, ఎందుకంటే రేపు ఫర్దర్గా మీరు కంపెనీస్ జాబ్ చేయాలన్నా మీరు ఒక వెల్ పొజిషన్ ఉండాలన్నా, ఇప్పుడు యాజ్ పర్ చూసుకుంటే ఒక ఫైవ్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా బీటెక్ వాల్యూ వాల్యూ తగ్గిపోతూ వస్తుంది.
అవునండి అవునండి అవును
అయినా కూడా మీరు బీటెక్ చేశారు, సో ఫర్దర్గా మీకంటూ ఒకటి ఏదో ఉంటుందని చెప్పే మంచి పొజిషన్ ఉంటుంది.
అవును అవునండి.
ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తే కనుక కంపెనీస్ ఏమైనా వస్తాయంటారా, రావంటారా?
అంటే ఇప్పుడు సాధారణంగా ఎక్కడున్న కంపెనీస్ ఉన్నా ఎంఎన్సీస్ మనం చూసుకుంటే వైజాగ్లో ఉండొచ్చు, లేదంటే ఆంధ్రాలో ఉండొచ్చు, తెలంగాణలో ఉండొచ్చు. మనకి కంపెనీస్ తెస్తే మాకు మంచిదే, లేదంటే మరి మేము వేరే దగ్గరికి వెళ్ళి చేయాల్సి ఉంటుంది, మరి వేరే ఆప్షన్ లేదు.
మీ ఫ్రెండ్స్ ఎవరైనా బయటికి వెళ్ళి చేస్తున్నారా చెన్నై కానీ?
ఉన్నారండి, హైదరాబాద్లో ఉన్నారు, చెన్నైలో ఉన్నారు.
ఎందుకు ఆ పొజిషన్ ఎందుకు వచ్చిందంటారు? మన ఆంధ్రప్రదేశ్ను వదిలేసి వేరే రాష్ట్రాలకి వెళ్ళి చేసుకున్నంత పొజిషన్ మనకి ఎందుకు వచ్చిందంటారు?
అది మరి ప్రజలు చెప్పాలి, మాకైతే కరెక్ట్గా ఐడియా లేదు.
యాజ్ ఎ స్టూడెంట్గా మీరు మీకు తెలుస్తుంది కదా.
అంటే పెద్దగా నాకు కరెక్ట్గా ఐడియా లేదు దాని గురించి.
ఓకే ఫైన్. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఉందో మీ అమ్మమ్మ వాళ్ళని వాళ్ళు ఏమంటున్నారు అంటే నెక్స్ట్ కూడా జగనే రావాలి అని అంటున్నారు.
అవును అవునండి అవునండి
కానీ మీకు తెలిసే ఉంటుంది, కానీ ఇప్పుడు నిత్యావసర సరుకుల విషయంలో కానీ, కరెంటు బిల్లుల విషయంలో కానీ, మనం రోజువారీ చేసిన పెట్రోల్ విషయంలో కానీ అన్నీ కూడా హైక్ అయిపోయాయి.
అవునండి అవునండి.
సో ఏది కూడా మన అందుబాటులో లేవు. ప్రతి జిఎస్టీ కాదు సిజిఎస్టీ కాదు ప్రతిదీ పెరిగిపోయింది. సో యాజ్ ఎ స్టూడెంట్గా మీరు ఒకవేళ మీకు ఆల్రెడీ మీ చేతిలో ఇప్పుడు పొజిషన్ ఉంది కాబట్టి నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్ కాబట్టి మీరు జనసేనకి వేస్తారా?
మేము Aliens
వేరే వాళ్ళకి ఎవరికైనా చెప్పే ఉద్దేశాలు ఉన్నాయి మీకు ఏమైనా?
అంటే ఆల్రెడీ అంటే మనకి ఇస్తున్న సరుకులు డబ్బులతో పోల్చుకుంటే మనకు బయటకు వెళ్ళిపోతుంది చాలా ఎక్కువగా ఉంది.
అవును.
సో దాన్ని దృష్టిలో పెట్టుకొని చాలా మంది ఎలియన్స్ వేస్తామని అంటున్నారు మా సైడ్ కూడా. సో అందరూ అందరితో పాటు మేము మాకు కావాల్సింది ఎవరు సీఎం అయ్యారు ఎవరు సీఎం అవ్వలేదు అని కాదు, మెయిన్ కంపెనీస్ వచ్చాయా, డెవలప్మెంట్ వచ్చిందా, డెవలప్మెంట్ వల్ల మేము ఎంతవరకు ఆ డెవలప్మెంట్ ఉపయోగించుకున్నాం అనేది మాకు మెయిన్ కావాలి.
ఓకే, ఇప్పుడు పొత్తు విషయంలో మీరు జనసేన అంటున్నారు కదా, కంపెనీస్ వస్తాయంటారా?
ఆ, వస్తాయి, మాకు మాకు తెలిసి వచ్చే ఛాన్స్ ఉంది, ఎందుకంటే మాకు నమ్మకం ఉంది.
రైట్, సో మీ నమ్మకం అవ్వాలని కోరుకున్నాను. Thank you so much.
Thank you.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.